గరికపాటి గారు మాట్లాడిన దానిలో చాలా స్పష్టంగా ఉంది అది. మీరు అలా డ్రెస్ చేసుకుంటే యాభై ఏళ్ళు దాటిన నాలాంటి వాడికే అనేసాడు ఆయన. ఎంత దుర్మార్గమైన మాట అది. ఏం చేయాలి, ఆయన్ని ప్రాసిక్యూట్ చేయాలి కదా ప్రజా కోర్టులో పెట్టి. కానీ ఆయన సాంప్రదాయం అనేటువంటి అలాగే ఒక ప్రొటెక్షన్లో ఉన్నాడు ఆయన. భారతీయ సంస్కృతిని కాపాడటం కోసం, భారతీయ విలువల్ని ప్రపంచానికి చెప్పడం కోసం ఆయన తన జీవితాన్ని అంకితం చేసినటువంటి ఒక ప్రవచనకారుడిగా ఆయనకు ఒక ఇమేజ్ ఉంది. ఆయన గురించి ఎవరైనా మాట్లాడితే వెంటనే హిందుత్వ శక్తులు రంగప్రవేశం చేసి సంస్కృతిని నాశనం చేస్తున్నారు మీరందరూ అని చెప్పి మాట్లాడతారు. ఇప్పుడు ఆ చిన్న సింగర్ చిన్మయి ఎంత ట్రోల్ అవుతుందో అందరికీ తెలుసు. అలాగే అనసూయ మీద ఎంత ట్రోల్ చేస్తున్నారో అందరికీ తెలుసు. ఇది కండిషన్. అంటే విలువలు ఇవన్నీ ఆడపిల్లలకైనా మగపిల్లలకి సంబంధం లేదా? మగపిల్లలకి మీరేం చెప్పరా? దాడులకి గురవుతున్న వాళ్ళకే నీతులు చెప్తారా? విక్టిమ్స్ని విక్టిమైజ్ చేయటం అనే కల్చర్ నుంచి ఎప్పుడు బయటకు వస్తారు?